అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఆయన ప్రధాన అనుచరుడు ఎలాన్ మస్క్ మధ్య అంతరం ఏర్పడినట్లు తెలుస్తోంది. ట్రంప్ సర్కార్ నిర్ణయాలపై మస్క్ బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేయడాన్ని చూస్తుంటే వారి మధ్య విభేదాలు తలెత్తినట్లే కనిపిస్తోంది. ఎన్నికల హామీలకు విరుద్ధంగా ట్రంప్ సర్కార్ అడుగులు వేస్తోందంటూ మస్క్ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆయన యంత్రాంగంలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మధ్య విభేదాలు వచ్చినట్లే కనిపిస్తోంది. ట్రంప్ అధ్యక్షుడయ్యేందుకు తీవ్రంగా కృషి చేయడం సహా ఆయన ఎన్నికల హామీలు అమలు చేసే ప్రయత్నాలు చేస్తున్న మస్క్ తాజాగా ట్రంప్ నిర్ణయాలపై బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంలో వృధా ఖర్చులు తగ్గించడం సహా ఉత్పాదకత, సామర్థ్యాలను పెంచేందుకు ట్రంప్, మస్క్ నేతృత్వంలో డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజ్ని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్ల మేర డోజ్ టీం ఆదా చేసినట్లు తెలిసింది. ఈ క్రమంలో ట్రంప్ సర్కార్లో అనేక మార్పులు చేర్పులు సూచిస్తూ వస్తున్న మస్క్ తాజాగా ట్రంప్ సర్కారు ప్రతిపాదించిన ఖర్చులకు సంబంధించిన బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రభుత్వ ఖర్చులు పెట్టేందుకు ఉద్దేశించిన ఈ బిల్లు ద్రవ్యలోటును భారీగా పెంచుకుందని ఓ ఇంటర్వ్యూలో తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ట్రంప్ యంత్రాంగం వైఖరి చూస్తుంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ బృందం పనితీరును తక్కువ చేసి చూస్తున్నట్లు అనిపిస్తుందని పేర్కొన్నారు. ట్రంప్ మొదటి విడతలో పన్నులకు సంబంధించి రెండు వేల పదిహేడులో తీసుకొచ్చిన విధానాన్ని కొనసాగించాలని అధికార యంత్రాంగం నిర్ణయించింది. దీనిపైనే ఎలాన్ మస్క్ గుర్రుగా ఉన్నారు. ఈ విధానాన్ని కొనసాగిస్తే ద్రవ్యలోటు వచ్చే దశాబ్దంలో రెండు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లకు పెరుగుతుందని యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా అంచనా వేసింది. ఎన్నికల్లో ద్రవ్యలోటును తగ్గించేందుకు చర్యలు చేపడతామన్న ట్రంప్ హామీకి ఇది పూర్తి విరుద్ధంగా ఉందని ఎలాన్ మస్క్ భావిస్తున్నారు. ఇప్పటికే అమెరికా దీర్ఘకాలిక బాండ్లు రెండు వేల ఏడు తర్వాత అత్యధిక స్థాయికి చేరుకున్నాయని మస్క్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ అప్పు ఇప్పటికే ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లు దాటిపోగా ఈ పరిణామాలు పెట్టుబడిదారుల ఆందోళనలను మరింత పెంచుతాయనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో తాజా పరిణామాలు సహా ఎలాన్ మస్క్కు చెందిన వ్యాపారాలు అనేక సవాళ్లు ఎదుర్కోవడం కూడా ప్రభుత్వంపై ఆయన విమర్శలకు కారణంగా తెలుస్తోంది. మస్క్ అతిపెద్ద వ్యాపారాల్లో ఒకటైన టెస్లా కార్ల విక్రయాలు ఏప్రిల్ నెలలో మూడేళ్ల కనిష్ట స్థాయికి పడిపోయాయి. ఫలితంగా డోజ్పై తన దృష్టిని తగ్గించి టెస్లాను తిరిగి గాడిలో పెట్టడంపై మస్క్ ఫోకస్ పెడతారని తెలుస్తోంది.